హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే నేనైతే మీకు ఈ వీడియోలో అయితే మెహందీ అంటే మైదాకు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం ఎలా, ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి.
ఇన్స్టెంట్గా గోరింటాకు రెడీ చేసుకోవడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను నేను ఇక్కడ చూసేయండి. అన్నీ మనకు ఇంట్లో దొరికేటివే. ఇక ఫస్ట్ వన్ వచ్చేసి చక్కెర, ఒక టూ స్పూన్స్ అలా చక్కెర అయితే తీసుకున్నాను. సెకండ్ వన్ వచ్చేసి చాయపత్తా, మనం ఏ చాయపత్తా వాడతామో ఆ చాయపత్తా తీసుకుంటే సరిపోతుంది.
మే
మేమైతే జెమినీ చాయపత్తనే వాడతాము ఎక్కువగా. దీని ప్లేస్లో మీరు కాఫీ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు, చాయపత్తా లేకపోతే కాఫీ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. థర్డ్ వన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర. ఇక ఇవి మూడు మనకి ఇంట్లో ఈజీగా దొరుకుతాయి కదా, చక్కెర, జీలకర్ర, చాయపత్తా. ఇవి మూడు కూడా నేను ఒక చిన్న ప్లేట్లో అయితే వేసేసుకున్నాను, మంచిగా కలిపేసుకున్నాను వీటిని అన్నిటిని కూడా. ఇక ఇప్పుడు మైదాకు ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ అయితే చూసేద్దాం మనం.
ఈ
మైదాకు రెడీ చేసుకోవడానికి మనకైతే ఒక త్రీ బౌల్స్ అయితే కావాలి, మూడు గిన్నెలు అయితే కావాలి. ఈ చిన్న గిన్నె వచ్చేసి మనం ఒక ఎంటీ బౌల్లో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, జీలకర్ర, చక్కెర, చాయపత్తా ఒక బౌల్లో వేసేసి ఆ బౌల్లో ఈ చిన్న బౌల్ అయితే పెట్టాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని చుట్టూ కూడా మంచిగా ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్నాం కదా చక్కెర, చాయపత్తా అలాగే జీలకర్ర కలిపాం కదా, అదంతా కూడా ఈ బౌల్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా పోసేసుకోండి. జీలకర్ర, చక్కెర, చాయపత్తా మధ్యలో ఒక చిన్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్లో అయితే చక్కెర, చాయపత్తా, జీలకర్ర ఏది కూడా పడనీయకుండా మంచిగా దాని చుట్టూ పోసేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పైన బౌల్ పెట్టి అయితే చూస్తున్నాను.
ఇక ఈ
బౌల్ని తీసుకెళ్ళి నేనైతే గ్యాస్ పైన అయితే పెట్టేశాను. గ్యాస్ పైన పెట్టేసి మంట సిమ్లో పెట్టేసి ఇక ఇక్కడ పైన అయితే వాటర్ అయితే పోసేసి ఇలా పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి.
ఈ
మైదాకు రెడీ చేసుకోవడానికి మనకు ఎక్కువ టైం కూడా పట్టదు, ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది అంతే. పైన మనం బౌల్లో వాటర్ అయితే పోసి పెట్టాం కదా, అవి కొంచెం హీట్ అవ్వాలి అంతే.
పైన
వాటర్ అంతా కూడా మంచిగా వేడి అయిన తర్వాత కింద మనమైతే చక్కెర, చాయపత్తా అలాగే జీలకర్ర వేసి అందులోనే ఒక చిన్న గిన్నె అయితే పెట్టాం కదా, ఆ గిన్నెలోకి అయితే వెళ్తుంది ఈ ఆవిరంతా కూడా.
గ్యాస్
పైన పెట్టిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇలా అయితే అయిందనమాట. ఇందులో చూడండి ఆవిరంతా కూడా ఒక చిన్న బౌల్లోకి అయితే వచ్చింది. స్మెల్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటది, అసలు చెప్పలేము మనం బెల్లపన్నం వండుకుంటే ఎలా ఉంటుందో స్మెల్ అలా ఉంటుందన్నమాట. ఇక ఈ ఆవిరంతా కూడా నేనైతే పక్కకైతే తీసేసుకున్నాను.
ఇక ఈ
ఈ ఆవిరితోనే మైదాకైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెడ్ కలర్ కుంకుమనైతే తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. మెరూన్ కలర్ అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటది.
ఇక నేనైతే రెడ్ కలర్ది అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే కొంచెం ఆవిరి పక్కకు ఒక చిన్న డబ్బాలో వేసి పెట్టుకొని తగినంత ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బాగుండేది. ఎక్కువ ఆవిరి అవ్వడం వలన ఎక్కువ క్వాంటిటీలో కుంకుమ అయితే పట్టిందన్నమాట నాకు. మీరైతే అలా చేయకుండా కొంచెం ఆవిరి పక్కన పెట్టి మీకు అవసరం ఉండేంత ఆవిరిలోనే కుంకుమ కుంకుమ కలిపేసుకొని పెట్టేసుకోండి.
ఈ
ఆవిరి కనుక మనకు ఎక్కువ క్వాంటిటీలో మిగిలితే ఒక చిన్న సీసా లాంటిది తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇక మనం ఎప్పుడు మైదాకు పెట్టుకోవాలి అనుకుంటామో అప్పుడు పెట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, ఇది ఎండే కొద్దీ చాలా అంటే చాలా లైట్ కలర్లో అయితే కనిపిస్తుంది. మనకు కుంకుమ అంతా కూడా ఆరిపోతే ఎలా ఉంటుందో అలా అయితే అవుతుందన్నమాట. కానీ ఫైనల్ రిజల్ట్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆశ్చర్యపోతారు మీరు కూడా, అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. డిజైన్ అనేది, కలర్ అనేది చాలా అంటే చాలా నచ్చింది నాకైతే.
ఇంకొక
ఇంకొక విషయం ఏంటంటే కింద బౌల్లో మనం చక్కెర, చాయపత్తా, జీలకర్ర అయితే వేసాం కదా, అందులోనే ఒక చిన్న గిన్నె అయితే పెట్టాం కదా మైదా ప్రిపేర్ చేసుకోవడానికి, ఆవిరి రావడానికి. దానికన్నా ముందు ఒక చిన్న చిప్ప లాంటిది అయితే పెట్టుకుంటే బెటరు. ఎందుకంటే మనం చిన్న చిప్ప పెట్టడం వలన, చిన్న చిప్ప మనం నార్మల్గా తులసమ్మ దగ్గర చిప్పలు అయితే పెట్టుకొని దీపం అయితే ముట్టించుకుంటాం కదా, అలాంటి చిప్ప తీసుకొని రివర్స్గా బోర్లు వేసుకొని అలా బోర్లు వేసుకున్న దానిపైన ఇలా ఇక్కడ చిన్న గిన్నె కనిపిస్తుంది కదా, ఈ చిన్న గిన్నె పెట్టేసుకోవాలన్నమాట. అలా చేయడం వల్ల ఏంటంటే కింద మైదాకు ప్రిపేర్ అయ్యేటప్పుడు మనకు ఇలా బ్లాక్గా అయితే అంటుకుపోదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ కనిపిస్తుంది కదా ఇక్కడ మీకు కింద అంతా కూడా బ్లాక్గా అయితే అంటుకుపోయిందనమాట. అలా చిప్ప పెట్టడం వల్ల ఏంటంటే అలా అంటుకోదు, మంచిగా నీట్గా ఉంటుంది. చిన్న గిన్నెకు ఏం అంటకుండా అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ మనం ఈజీగా తోమేసుకోవచ్చు. ఇక ఇలా ప్రిపేర్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా నానపెట్టేశాను నేను. కొంచెం నానిన తర్వాత తోమితే మంచిగా నీట్గా అయితే అయ్యాయి అన్నమాట గిన్నెలు. బయట కొనుక్కునే మైదాకుల కన్నా ఇదైతే చాలా అంటే చాలా బెటర్. ఏదైనా విలేజ్కి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని మనం ఎంత నీట్గా వేసుకుంటే అంత నీట్గా అయితే వస్తుందన్నమాట డిజైన్ అనేది. అలాగే మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మనం ఎంత నీట్గా వేసుకుంటే అంత మంచిగా కనిపిస్తూ ఉంటుంది.
కిరాణం
షాప్స్లలో అయితే మనమైతే ఎక్కువగా మైదాకులు అయితే కొనుక్కుంటూ ఉంటాము. రంగోలీ, చైనా కోన్ అని చెప్పేసి సంగం ఇలాంటివి అయితే కొనుక్కుంటూ ఉంటాం కదా. అవి ఏంటంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే అవి వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చేతి పైన మొత్తం బొబ్బలు రావడం, ర్యాషెస్ లాగా రావడం అలాంటివి అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట.
ఎక్కువగా
కెమికల్స్ వేసి అమ్మే మైదాకుల కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మైదాకు చాలా అంటే చాలా బెటర్ అనేది నా ఒపీనియన్. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక్కడ నేనైతే ఫస్ట్ అగ్గిపుల్లతో అయితే పెట్టేసుకున్నాను. మధ్యలో పెద్దగా రౌండ్ లాగా అయితే పెట్టేసుకున్నాను కదా. ఇక చాలా టైం పట్టేటట్టుంది అని చెప్పేసి ఇక మళ్ళీ నా వేలుతోనే పెట్టేసుకున్నాను. ఇక్కడ వేలు చూడండి ఎంత రెడ్గా అయితే అయ్యిందో. ఇక తర్వాత మళ్ళీ ఇలా చుట్టూ చిన్న చిన్నగా డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను కదా నేను. ఇక అవైతే అగ్గిపుల్లతో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక వైపుకు పెట్టుకుంటున్నాను, మరొక వైపుకైతే మొత్తం ఆరిపోతుందన్నమాట. మొత్తం ఆరిపోయిన తర్వాత మంచిగా చేతినైతే కడిగేసుకొని కొంచెం ఆయిల్ లేదా వ్యాజ్లైన్ రాసేసుకుంటే చాలా నీట్గా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది ఈ మెహందీ. ఇప్పుడు నేను ఇలా మైదాకు పెట్టుకుంటే నాకు చిన్నప్పటి రోజులైతే గుర్తుకొచ్చాయి. మా అక్క నేను మా ఇంటి పక్కకైతే సాయి అని చెప్పేసి ఉండే, సాయి కీర్తన అని చెప్పేసి, ఇక మేము ముగ్గురం కలిసి అయితే ప్రిపేర్ చేసుకునే వాళ్ళం అప్పుడప్పుడు. ఇక నేనైతే ఇలా గిన్నెలలో ప్రిపేర్ చేశాను కదా, అప్పుడైతే చిన్న చిన్న గురుగులు ఉంటుండే, చిన్న చిన్న కుండలు. ఆ కుండల్లో ఆ కుండలలో అయితే ప్రిపేర్ చేసుకునే వాళ్ళం. అప్పుడైతే ఇంకా కొబ్బరి చిప్పలతో అయితే చేసేసుకునే వాళ్ళం. ఇక అప్పటి రోజులు అయితే గుర్తుకొచ్చాయి నాకు ఇప్పుడు నేను మైదాకు పెట్టుకుంటూ ఉంటే. ఇక ఇలా పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం కూడా మంచిగా కడిగేశాను నేను చేతిని. చేతిని కడిగి కొంచెం కొబ్బరి నూనె అయితే రాసేసుకున్నాను చెయ్యికి. ఎంత నీట్గా కనిపిస్తుందో మీరే చూడండి, చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. నాకైతే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగొస్తుంది అని చెప్పేసి, కానీ నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. నా హ్యాండ్ చూస్తుంటే మీకే అర్థమవుతుంది నా హ్యాపీనెస్ అనేది.
నేను
నేను మైదాకు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక చిన్నుకి అమ్ముల తల్లికి ఇద్దరికైతే పెట్టేశాను. ఇక వాళ్ళకు కూడా మంచిగా పెట్టేసి ఆరిన తర్వాత మంచిగా చేయిలు కాళ్ళు కడిగేసి ఇక వాళ్ళకు కూడా కొంచెం కొబ్బరి నూనె అయితే రాసేసాను. ఇక్కడ పిక్స్ అయితే నేను మెన్షన్ చేస్తాను చూడండి. అమ్ముల తల్లికి అయితే ఇంకా చాలా అంటే చాలా బాగా పండింది. ఇక తనైతే తొందరగానే తీయి మమ్మీ, కడుగు మమ్మీ అని చెప్పేసి అంది.
చూడండి.
ఇక్కడ అమ్ముల తల్లికి గోరింటాకు ఎంత బాగా పండిందో. ఇంకొంచెం సేపు ఉంచుకో అమ్మ అని చెప్పేసి అంటే అస్సలు వద్దు అని చెప్పేసి అంది. ఇంకొంచెం సేపు ఉంచి ఉంటే ఇంకా మంచి ఎర్రగా పండుతుండే. ఇక్కడ చిన్నుకి కూడా చాలా బాగా పండింది, తను కొంచెం ఎక్కువ సేపు ఉంచుకున్నాడు చిన్ను వచ్చేసి. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Bye bye.